ఆగండి ఆగండి, ఏంటి ఈ అక్క గడ్డి పీక్కొని కూర్చుంది అనుకుంటున్నారా? నేనైతే ఇక్కడ గరిక పూసలను అయితే తీస్తున్నానండి. గరిక పూసలు అంటే అదే అండి, గరికని తీస్తున్నాను పూజ కోసం అని చెప్పేసి. అలాగే కొన్ని మందార మొగ్గల్ని కూడా తీసుకుంటున్నాను. ఇది గణేష్ పూజ ముందు రోజు అనమాట తీసుకున్నాను ఇవన్నీ కూడాను. అలాగే అరిటాకులు కూడా కొంచెం ప్రసాదం కోసం అని పెట్టుకోవటానికి అని చెప్పేసి అరిటాకులను కూడా కట్ చేస్తున్నాను. ఈ వీడియో అంతా కూడాను నేను గణేష్ పూజ రోజు ముందు రోజు తీసిన వీడియో పెట్టడం లేట్ అయింది, ఎందుకంటే కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల వాయిస్ ఇవ్వలేకపోయాను.
హాయ్, హలో, నమస్తే అందరికీ. ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఇప్పుడైతే నేను ప్రసాదాన్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడైతే ఉండ్రాల కోసమని ఎసరు పెట్టాను. నెక్స్ట్ ఇక్కడ పెసరపప్పుని నానబెట్టాను. వడపప్పు బెల్లం ఒకటి పెట్టాలన్నమాట. ఇక్కడైతే శనగల్ని బాయిల్ చేసి పెట్టాను. మొత్తం ఫైవ్ రకాల ప్రసాదాన్ని అయితే చేయాలనుకుంటున్నాను ఈరోజు. మోదకాలు, ఉండ్రాలు, ఫ్రూట్స్, శనగలు, నెక్స్ట్ వడపప్పు, బెల్లం, వీటితో ఐదు రకాల ప్రసాదాన్ని అయితే ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను. దీన్ని నేను మోదకాలు చేయటం కోసం తీసుకున్నాను ఆన్లైన్లో.
మీషోలో తీసేసుకున్నాను దీన్ని. హండ్రెడ్ పైన పడింది, వన్ ట్వంటీ ఇట్లా పడింది. చాలా బాగా వచ్చాయి మోదకాలు అనేవి. షేప్ అనేది ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా వస్తున్నాయి. దీని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలనుకున్న వాళ్ళు చెక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడైతే ప్రసాదాలన్నీ చేసిన తర్వాత పూజకన్నింటినీ రెడీ చేసేసుకున్నాము. మా పిల్లలకైతే ఆ రోజు స్కూల్స్ లీవ్ అన్నమాట. అంటే ఇక్కడ వర్షాలు అని చెప్పాను కదా, దానివల్ల ముందు రోజు నుంచే స్కూల్స్ అయితే లీవ్ స్టార్ట్ అయింది. నెక్స్ట్ గణేష్ పూజ రోజు కూడా లీవ్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ ఇక్కడైతే మా చిన్నోడు కూడా నాతో పాటు ఒక చిన్న గణేషుని రెడీ చేశారని చెప్పాను కదా, దాన్ని కూడా తీసుకొచ్చి ఇచ్చాడు. దాన్ని దాన్ని కూడా ఈ గణేషుని దగ్గర పెట్టి రెండు గణేషులకు కూడాను పూజ చేసేసుకున్నాము. స్టార్టింగ్ పూజ చేసిన తర్వాత ఇంకా మొబైల్లో కథనైతే పెట్టి విన్నామన్నమాట. కథ అయిన తర్వాత ఇంకా మా చిన్న అబ్బాయితో కొబ్బరికాయనైతే కొట్టించేసాను. కొబ్బరికాయ కొట్టినాక ఇంకా హారతి ఇచ్చేసి పూజనైతే చేసేసుకున్నాము. బాగానే పూజ అయితే జరిగింది. ఈసారి పూజ అనేది చాలా బాగా జరిగింది. పిల్లలిద్దరికీ కూడా ఇంటికాడే ఉండటం వల్ల ఇంకా హ్యాపీ అనిపించింది. పూజ మంచిగా అయింది. ఈ రోజుకి కూడా నా వాయిస్ అనేది కొంచెం ఇంకా క్లియర్గా రావట్లేదు, ఎందుకంటే హెల్త్ బాగాలేదని చెప్పాను కదా. జలుబు, దగ్గు ఇవన్నీ ఉండటం వల్ల వాయిస్ అనేది చేంజ్ అయింది. ఫీవర్ వల్ల కూడా వీడియో అనేది అప్లోడ్ చేయటం లేట్ అయింది, అందువల్ల వాయిస్ క్లియరెన్స్ లేదనమాట. ఏమీ అనుకోకండి, అడ్జస్ట్ అవ్వండి. వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. మీరు పూజ ఎలా చేసుకున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. నా పూజ ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇలా పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత హారతి అయితే ఇచ్చేసుకున్నాము. గణేష్ పూజ అయితే బాగానే చేసుకున్నాం, కానీ ఆ నెక్స్ట్ డేనే హెల్త్ అనేది ఖరాబ్ అయింది. ఎందుకు అయిందో దేనివల్ల అయిందో అనేది తెలియలేదు. సడన్గా హెల్త్ ప్రాబ్లం అనేది వచ్చింది. కోలుకోవడానికి ఒక త్రీ ఫోర్ డేస్ అయితే పట్టింది నాకైతే. ఫైనల్గా హెల్త్ అయితే బాగా అయింది కాబట్టి దేవునికి అయితే thanks అయితే చెప్పుకోవాలి. ఇంకా ఇలా పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత మా పిల్లలతో అయితే గుంజీలు అయితే తీపించాను. ఇక్కడ ఎందుకంత సీరియస్గా చూస్తున్నాను అనుకుంటున్నారా? మా పెద్దోడైతే దేవునికి ఎదురుగా కాళ్ళను పెట్టుకొని కూర్చున్నాడు, అందుకని అట్లా పెట్టకూడదని చెప్పేసి వాడి సైడ్ అట్లా సీరియస్గా చూస్తున్నాను. తర్వాత చెప్పిన తర్వాత ఇంకా కరెక్ట్గా కూర్చున్నాడు. ఇంక ఇలా పూజ అయిన తర్వాత నమస్కరించుకొని గుంజీలు అయితే తీసామన్నమాట. గణపతి బప్ప మోరియా అనేసి కొన్ని వర్డ్స్ అయితే చెప్పాము.
జై గణపతి బప్పా
చెప్పి
మోర్యా మోర్యా మోర్యా.
గణపతి బప్పా గణపతి బప్పా
జై గణేష్ మహారాజ్ కి జై గణేష్ మహారాజ్ కి జై గణేష్ మహారాజ్ కి.
జై. జై. జై.
ఇంక ఇలా అయిన తర్వాత ఇంకా గుంజీలను అయితే తీయటం స్టార్ట్ చేసాము. గణేషునికి చాలా ఇష్టం కదా, అందుకని చెప్పి నేనైతే ఎక్కువేమీ తీయలేదు, ఒక ఫైవ్ వరకు తీసాను. ఇంకా మా పిల్లలైతే ఒక్కొక్కరు ఫిఫ్టీ అట్లా తీసారనమాట. చిన్నోడు అయితే ఇంక తీసి నెక్స్ట్ డే నుంచి ఇంకా కాళ్ళ నొప్పులు అనేసి అంటున్నాడు. ఆ రోజైతే దేవుని పైన ఇష్టంతో ఆగకుండా తీసేశాడు. నెక్స్ట్ పూజ అయిన తర్వాత అదే రోజు ఈవినింగ్ అయితే గణేషుని నిమజ్జనం కూడా చేసేసాము. ఇంట్లో బకెట్లో వాటర్ పెట్టేసి దాంట్లో ఈవినింగ్ ఇంకా దీపం అన్నీ అయిపోయిన తర్వాత నిమజ్జనం అయితే చేసేసాము. ఈ విధంగా ఈ సంవత్సరం గణేషుని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. మా పూజ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి ఈ రోజుటి వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసినందుకు thank you so much. Bye bye.